Hi hello welcome to my channel. ఈ వీడియోలో సెమియ పాయసం ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టేసి అందులో 1 టీ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఆ నెయ్యి వేసుకున్న తర్వాత అందులో మనము సేమియాలో వేస్తాం కదా డ్రై ఫ్రూట్స్, అవి అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని మనము సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ సేమియా తీసుకున్నా. సేమియా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని అయితే పక్కకు పెట్టుకోవాలి. మనము మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు అయితే ఉంచుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకుంటున్నా. హాఫ్ లీటర్కి 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. ఆ పాలు కాగేంత వరకు ఇక్కడ మనం యాలకుల పొడి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అది పొడి అయిన తర్వాత మనము పాలలో యాడ్ చేసి ఇక్కడ నేను కొబ్బరి కూడా తీసుకుంటున్నా. మీరు తీసుకుంటే తీసుకోవచ్చు, అది మన ఇష్టము. పాలు మరిగిన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న సేమియా అయితే అందులో యాడ్ చేసుకోవాలి. సేమియా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపి మనము ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అవి ఉడికిన తర్వాత మూత తీసేసి అందులో మనము షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్పు సేమియా తీసుకున్నా కదా, అదే కప్పుతో హాఫ్ కప్ షుగర్ తీసుకుంటున్నా. అవి వేసుకున్న తర్వాత కలిపేసి మనము డ్రై ఫ్రూట్స్ని అయితే అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనము కాగబెట్టి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి అయితే యాడ్ చేసుకోవాలి. అందువల్ల సేమియా ఎంతసేపు ఉన్నా మనకు గట్టిగా కాదు. ఇదన్నమాట సేమియా. ఎలా ఉందో కామెంట్ చేయండి.